అసలు అనుకోలేదు ఇంత మంచి టేస్టీగా వస్తాయని చెప్పేసి. ఏదో నార్మల్గా చేయాలిలే అన్నట్టుగా చేశానమాట. నిజంగా సూపర్ టేస్ట్. దీని అంతటికి కారణం మా బాబే. వాడు అస్సలు ఏవి కూడా బెల్లము ఇలాంటి స్వీట్నెస్తోనే ఎక్కువగా తింటాడు. సో వాడి కోసం ట్రై చేద్దాంలే అనేసి నేను కూడా చేసుకొని టిఫిన్లోకి అయితే పెట్టేసుకున్నాను. నిజంగా చాలా చాలా బాగా అనిపించింది. ఇడ్లీ పిండిని అయితే తీసుకొని కొంచెం కొంచెంగా వేసి ఇంకా దానిపైన అయితే ఈ స్టఫ్ అనేది పెట్టుకోవాలి. కొబ్బరి ఉన్న ఇంకా బెల్లం మిక్స్ చేసి పెట్టుకొని దాని మీద మళ్ళీ ఇడ్లీ రుబ్బు అయితే వేసేసి ఇంక ఇడ్లీలా పెట్టేస్తే నిజంగా కొంచెంసేపు ఆగి తీసేసరికి మూత చాలా బాగా వచ్చాయన్నమాట. చూసేసి ఇంకా చేయగానే అంటకపోతే ఇడ్లీ అయితే ఫైనల్గా అయిపోయినట్టేని. ఇంకా ఫైనల్గా ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. లంచ్లోకి అయితే తీసుకొని వెళ్ళిపోయాను అనమాట స్కూల్కి. అక్కడ మా కొలీగ్స్ కూడా ఇచ్చాను. చాలా చాలా బాగున్నాయి అన్నారు. నిజంగా మా ఇంట్లో అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కలాంటి ఐటమ్స్ అయితే ఇష్టం అనమాట. ఒకరికి ఇడ్లీ ఇష్టమైతే ఒకరికి దోశ ఇష్టం, ఒకరికి ఇడ్లీలోకి బొంబాయి చట్నీ ఇష్టమైతే ఒకరికి కొబ్బరి చట్నీ ఇష్టం అనమాట. అలా ఉంటాయి ఇష్టాలు. ఇంకా మధ్యలో నలిగిపోవలసింది మనమే.